ఎవరికేచ్చారక్క ఓటు?
ఇంకెవరికి? జగన్ కే.
దేనికక్క?
దేనికేందబ్బి? సంక్షేమం ఇచ్చిండ్లే.
కంపెనీలు బారిపోయినాయి, పోలవరం ఆగిపోయింది, రాజధాని లేదు, అభివృద్ధి లేదు. అయినా ఎందుకేచ్చారక్క ఓటు?
చెప్పినాం కదబ్బి, సంక్షేమం ఇచ్చిండ్లే.
రాష్ట్రానికి దమ్మిడి ఆదాయం రాకుండా కల్తీ మందమ్మి మట్టి, ఇసక, మైక, మైన్లు మింగినాడు. బాబాయికి గొడ్డలి పోటు, చెల్లెమ్మకి ఆస్తిపోటు, రాష్ట్రానికి గుండెపోటు, తెలుగోడికి రక్తపోటు అయినాడు. అయినా ఎందుకేస్తారు ఓటు ఆయనకి తెలియక అడుగుతాను.
ఏమన్నా చేసుకుని అబ్బి, మాకెందుకు? సంక్షేమం ఇచ్చిండ్లా.
అయినా యాడ్నుంచి తెచ్చిస్తాడక్క సంక్షేమము?
ఆ విషయాలన్నీ మాకు తెలీదు, సంక్షేమం ఇచ్చిండ్లా.
మీకొచ్చే సంక్షేమం కన్నా రాష్ట్రంలో మీ ఆస్తి విలువలు కొన్ని వందల రెట్లు పడిపోయాయి, తెలీదా మీకు?
యాడ్నుంచైనా తెచ్చుకొని అబ్బి, మాకు దేనికి? పథకాలు ఇచ్చుండ్లా.
ఏ అక్క, వెయ్యి రూపాయలు అప్పిస్తే చక్కగా చీపులిక్కర్ తాగి జగనన్నలాగా చిక్కటి చిరునవ్వు చిందిస్తా.
అదేందక్క అట్టకసురుకుంటారు? అప్పే కదా అడిగిందే.
పైసా ఆదాయం లేకుండా పీకల దాకా అప్పులు చేసి తిరిగే సోంబేరి ఎదవాడు ఎందుకు ఇచ్చారయ్యా అప్పు?
కంపెనీలన్నీ దరిమేసి పైసా ఆదాయం లేకుండా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన ఎదవకు మాత్రం అప్పిస్తాడు ఎవడైనా?
ఎందుకు ఇచ్చారు?
ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి కూడా అదే. ఈసారి వస్తే తాకట్టు పెట్టడానికి మీ ఆస్తులు, కిడ్నీలు తప్ప ఏమీ లేదు అక్కడ. ఇప్పుడు అదే పనిలో ఉన్నాడు అన్న.
అంటే మన జగనన్న గెలిస్తే అన్నిటికన్నా ముందు పోయేది
సంక్షేమం.
మమ్మీ.
సంక్షేమం క్షేమంగా ఉండాలంటే ఎవరికి వేయకూడదు ఓటు?
జగన్ కే.
మరి ఎవరికి వేయాలి ఓటు?
అభివృద్ధికి.
మరి అభివృద్ధి అంటే ఎవరు?
ఇంకెవరు, మన చంద్రన్న.
పని చేయనోళ్ళను పోషించడానికి కూడా పనిచేసే మారాజు కావాలి. ఆస్తులు దోచుకుంటూ అబద్ధాలు చెప్తూ పరదాల చాటును తిరిగే సోంబేరి సైకో కాదు.
ఇంకేమన్నా డౌటా?